హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. మనం కటింగ్ అంతకుముందు వీడియోలో చూపించాను. ఇది నేను మనకి స్టిచ్చింగ్ వీడియో అండి. హ్యాండ్స్ అయితే నేను నార్మల్గా ఫస్ట్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. రెండు కూడా జాయింట్ ఉన్నాయి. అవి విడివిడిగా చేసేసుకొని నార్మల్గా మనం ఎలాగైతే హ్యాండ్స్ పెట్టుకుంటామో అలాగైతే హ్యాండ్స్ అయితే పెట్టేసుకోవాలండి. టంచన్ మందం కుట్టు వదిలేసుకొని మనమైతే హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్త అండి, క్లాత్ అయితే చాలా హెవీగా ఉంది, కుందన్స్ వర్క్లా ఉన్నట్టుంది కాబట్టి సూది మొండే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసేసుకోవాలండి. నేను అక్కడ కుట్టు వేయకుండా గమ్తో అయితే అతికించేస్తున్నానండి. చూడండి, గమ్ అయితే అలా మొత్తం ఓవరాల్గా పెట్టేసుకొని అలా స్టిఫ్గా ఒకసారి రెండుసార్లు మన చేత్తో అలా అటు ఇటు అంటే అదైతే స్టిక్ అయిపోతుంది. మళ్ళీ మిగతా ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను అక్కడ కట్ చేసేస్తున్నాను. చూడండి, మనకు ఓవరాల్గా హ్యాండ్స్ అయితే అయిపోతాయండి. చూడండి, అలాగే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందు భాగాన్ని అయితే నేను జాయింట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి క్లాత్ తక్కువగా ఉండే కాబట్టి జాయింట్ అయితే వస్తుందండి. మన క్రాస్ లాగా కట్ చేసేసాము. చూడండి, ఇక్కడ నేను క్లాత్ అయితే ఉల్టా పెట్టేసుకున్నాను. ఇప్పుడు సీదా అంటే మనం ఓన్లీ మలపడానికే కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సీదా పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ ఉల్టా పెట్టేసుకొని టంచన్ మందం కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. నెక్కి ఓన్లీ మలిపి లోపలికి కుట్టేయడమే కాబట్టి మనము దీనికి ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ ఏం చేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా మలిపేస్తున్నానండి లోపలికి. ఇలా మలపడం వల్ల మనకు బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అవుతుంది. నేను నెక్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేయాలండి. నేను ముందర షేప్ అయితే మనకు చిన్న హార్ట్ సింబల్ లాగా అయితే ఇచ్చేసానండి. చాలా నీట్గా వచ్చింది. అలాగే మనం కట్ చేసుకున్న ప్లేట్లు కూడా మీరు చూస్తున్నారా, అక్కడ కనిపిస్తాయండి మీకు. ఇప్పుడు నేను క్లాత్ అయితే తింపేసుకొని మళ్ళీ యాస్టీజ్ క్లాత్ పైన మంచిగా లైనింగ్ క్లాత్ కనిపించకుండా కుట్టు అయితే వేసేస్తున్నానండి. టెన్షన్ కొంచెం జాగ్రత్తగా దింపుతూ వేయాలండి, ఎందుకంటే మొత్తం చెమ్కి ఉంది, జర్దోరి లాగా వచ్చింది కాబట్టి జాగ్రత్తగా కుట్టాలండి. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి కుట్టినా కూడా సరిపోతుందండి మనకు. ఇలా ఏవైనా హెవీ బ్లౌజెస్ ఉంటే ఖచ్చితంగా మనీ అయితే ఎక్కువైతే చార్జ్ చార్జెస్ అయితే చేయాలండి. చూడండి, ఇప్పుడు ఓవరాల్గా అయిపోయింది కదా. మనం ఇప్పుడు లైనింగ్ క్లాత్ దాన్ని జాయింట్ చేసాం కదా, ఇప్పుడు ప్లేట్లకి కూడా కుట్టు వేసేసుకున్నాను నేనైతే. మనం ఇప్పుడు గీసుకున్న గీత నుంచి నెమ్మదిగా నేనైతే కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, జాగ్రత్తగా మనం ఎలా అయితే పెట్టామో అలా కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ప్రిన్స్ కట్కి అలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ముందర మనకి షేప్ అనేది కొంచెం చేంజ్గా తీసుకున్నానండి. స్ట్రైట్గా కాకుండా మనం క్రాస్ పట్టీకి ఎలాగా తీసుకుంటామో అలా అయితే తీసుకున్నామండి. ఆ కార్నర్ దగ్గర మీరు చూడండి, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలా కట్ చేయకుండా పెట్టినా కూడా చాలా నీట్గా వస్తుందండి. ఓకేనా, మనకు ముందు భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నడుం పట్టి అయితే ముందు భాగానికి పెట్టేసుకుంటే ఓవరాల్గా ముందు భాగం అనేది అయితే అయిపోతుందండి. మనం వన్ ఇంచ్ పట్టి అయితే తీసేసుకొని యాస్టీజ్ ఎప్పుడు తీసుకునేలా తీసేసుకొని కరువు అయితే పెట్టేసుకోవాలండి. తిప్పి కుట్టు అయితే వేసేస్తున్నానండి. చూడండి, నేను ఇక్కడ హెమ్మింగ్ అయితే ఏం చేయట్లేదండి, నార్మల్గా సన్నం కుట్టే వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనకి అక్కడ మొత్తం జర్దోరి వరకు ఉంది కాబట్టి అక్కడ ఏమి కనిపించదు కాబట్టి నేను నార్మల్గా కుట్టు చిన్న కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, చిన్న కుట్టు అయితే నార్మల్గా వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకి ముందు భాగం అయితే ఓవరాల్గా అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం వెనక భాగాన్ని సేమ్ యాస్టిజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సీదా వైపు పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టేసి నేనైతే నెక్కుకి సేమ్ యాస్టిజ్ అండి నేను కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నెక్ పార్ట్ నేను మీకు చెప్పాను కదా, పార్ట్ అంటే పై వరకు వస్తుంది, నేను ఉల్టా పార్ట్ లాగా ఇచ్చానండి. చూడండి స్వీట్ హార్ట్ సింబల్ అయితే నేను ఇక్కడ పెట్టాను. అలా మీరు ఓవరాల్గా కరెక్ట్గా ఉందా లేదా చూసేసుకొని, యాస్టిజ్గా ఉందో లేదో చూసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని చిన్న చిన్న కచ్చకలు అయితే పెట్టేసుకోవాలండి. అలా కచ్చకలు పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి నెక్ దగ్గర. చూడండి ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే తీసేయండి. ఆల్రెడీ కుందన్స్ ఉన్నాయి కాబట్టి మనకు కొంచెం తిరగడం కష్టమవుతుంది. ఏదైనా నీడిల్ సహాయంతో మనం అలా అంటే బయటకైతే వచ్చేస్తుందండి. జాగ్రత్తగా మళ్ళీ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ కూడా ఎక్కడైనా విడిపోతే మళ్ళీ జాగ్రత్తగా కుట్టేసుకున్న తర్వాతే కుట్టుకోవాలండి. యాస్టీస్గా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు అయితే వేస్తున్నాను. ఎక్కడ కూడా లైనింగ్ అయితే కనిపించకుండా వేసేసుకోవాలండి. చూడండి నేను అక్కడ ఎక్కడ లైనింగ్ కనిపించకుండా చిన్న కుట్టు అయితే వేసేస్తున్నాను. క్లాత్ ఎటు ఎగుడు దిగుడు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసింది. టూ మనము రెండు సైడ్లు అతికించేసాం. చూడండి హార్ట్ సింబల్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఇక్కడ మనం ఏం చేయాలంటే దాదాపు మనం ఉక్కుల పట్టి అయితే పెట్టేసుకుంటున్నానండి. ప్లేట్ అయితే ముందు పెట్టలేదు. ఉక్కుల పట్టి పెట్టిన తర్వాత ప్లేట్స్ అయితే పెట్టిద్దాం అనుకున్నాను. ఉక్కుల పట్టిని అయితే రెడీ చేసేసుకున్నానండి. మనకు బ్యాక్ సైడ్ బటన్స్ కాబట్టి నేనైతే వెనకాల ఉక్కుల పట్టి అయితే రెండు కూడా పెట్టేసుకున్నాను. కాజా పట్టి ఉక్కుల పట్టి మనకు ఒక మూడు ఉక్కులు అయితే వచ్చేస్తాయండి. మనకు కప్ అనేది చాలా వరకు అయితే చిన్నగా ఉంది. చూడండి చిన్నగా ఉంది నెక్. నెక్ అనేది డీప్గా ఇచ్చేసి కప్ అనేది చిన్నగా ఇచ్చేసాను. నేను ఇక్కడ మిషన్ తోటే కుట్టు అయితే వేసేస్తున్నానండి. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మన బ్లౌజెస్ అయితే మీకు అర్థమవుతాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. బ్లౌజ్ ఓవరాల్గా అయిపోయిందండి. చూడండి ఇక్కడ నేను కింద కూడా కుట్టు పెట్టేసుకుంటున్నానండి. చూడండి నడుం పట్టి అయితే పెట్టేస్తున్నాను. మనకు ఆల్రెడీ నడుం ప్లేట్లు అయితే పెట్టేసుకొని నేను పట్టి అయితే పెట్టేస్తున్నాను. స్టిఫ్గా ఉండడానికి నేను డబల్ అయితే లేయర్ మలిపేసానండి. ఎందుకంటే అక్కడ కుందన్స్ ఉన్నాయి, అతి మనకి కుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలా కుచ్చకుండా ఉండడానికి నేనైతే డబల్ క్లాత్ అయితే పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఓవరాల్గా వెనక భాగాలు కూడా మనకు అయిపోయాయండి. చూడండి నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ముందు భాగాలు తీసేసుకొని ముందు భాగం మీద వెనక భాగాన్ని పెట్టేసుకొని షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలండి. వన్ ఇంచ్ వరకు అయితే మనం పెట్టేసుకొని గ్యాపు జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చూడండి పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఒకేసారి రెండుసార్లు కుట్టేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అటు ఇటుగా పెట్టుకుంటే షోల్డర్ జారే అవకాశం ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఉందా లేదో చూసేసుకోవాలి. చంక భాగం దగ్గర కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తక్కువగా ఏదైనా క్లాత్ ఉంటే మాత్రం కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే చేతులు అయితే జాయిన్ చేస్తున్నానండి. చిన్న కచకలాగా పెట్టుకున్న షోల్డర్ నుంచి కింది చంక భాగం వరకు పెట్టేసుకొని తర్వాత షోల్డర్ నుంచి ముందు భాగానికి అయితే కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసేసుకొని నేనైతే ఓవరాల్గా కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి కుట్టు అయితే నేను రెండు కుట్లు వేసేసుకున్నాను.
ఆల్మోస్ట్ మనకు టూ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసానండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము ముందు భాగాన్ని వెనక భాగాన్ని జాయిన్ చేస్తూ పెట్టాలండి. బట్ అక్కడ మనకి వెనక భాగాన్ని ముందు భాగాన్ని ముందుతోటి జాయిన్ చేస్తున్నానండి. ఎందుకంటే అక్కడ కుందన్స్ అనేది మన లోపల కుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ముందు బా ముందుగానే జాయిన్ చేసిన తర్వాత ఉల్టా తీసి వేస్తే అక్కడ కుచ్చుకునే అవకాశం లేకుండా ఉంటుందండి. నేనైతే అక్కడ నడుము కొలత అయితే తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎక్కడ కుట్టు కూడా అసలు ఎక్కడ పడదు. మిగతా ఎక్స్ట్రా కుట్లు అయితే నేను ఇక్కడ వేసేసుకుంటున్నానండి. హ్యాండ్స్ దగ్గర చూసేసుకొని హ్యాండ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. మిగిలిన ఎక్స్ట్రా కుట్లు అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, కుట్లు వేసేటప్పుడు కూడా మరో అబ్జర్వ్ చేయాలండి. చాలా నీట్గా స్ట్రేట్గా వచ్చాయనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చినట్టండి బ్లౌజ్ అయితే. ఓవరాల్గా మనకైతే బ్లౌజ్ కంప్లీట్ అయినట్టేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. చూడండి, కొందరికి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ప్లస్ మీరు కొందరికి షేర్ చేయడం వల్ల ఇంకొందరికి అయితే మన వీడియోలు అయితే చేరుతాయండి. లైన్లు స్ట్రేట్గా ఉంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది ముందటి భాగం కూడా.